జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
తాలూకా అధ్యక్షుడు జలగం మదడి గారికి ఉరి హరికృష్ణ గారు తాలూకా అధ్యక్షుడు జలగం మదడి గారికి ఉరి హరికృష్ణ గారు.
మహారాజ్ को జై, విఘ్నేశ్వర మహారాజ్ को జై, గణేష్ మహారాజ్ को జై, గణేష్ మహారాజ్ को. గంగాభవాని యూత్ సంఘం సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ వర్ధిల్లాలి గంగాభవాని యూత్ సంఘం సభ్యుల, వర్ధిల్లాలి గంగాభవాని యూత్ సంఘం సభ్యుల ఐక్యత, వర్ధిల్లాలి గంగాభవాని సంఘం యూత్ ఐక్యత. జై గణేష్ మహారాజ్ को జై, గణేష్ మహారాజ్ को.
గ్రామ పట్టణ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని యువకులు, మహిళలు, పెద్దలు, చిన్నలు అందరూ పాల్గొని ఈ యువక బృందం ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ గణేష్ మహారా నవరాత్రులలో పెద్ద ఎత్తున పాల్గొని ఈ కాలనీతో పాటు పట్టణంలోని ప్రతి ఒక్కరూ సుఖశాంతులతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో తులతూగాలని వారందరూ ఈ వేడుకను ముప్పై సంవత్సరాలుగా నిర్వహించడం గర్వించదగ్గ విషయం. ఆ సందర్భంలో జర్నలిస్టులుగా ఉన్నటువంటి మమ్మల్ని కూడా ప్రత్యేకంగా ఆహ్వానించి మా నుంచి ఆ మహా గణపతి మహారాజ్కి అన్ని విఘ్నాలు తొలగించే వినాయకునికి వినాయకునికి ప్రత్యేక పూజలు నిర్వహించే అవకాశం కల్పించినటువంటి ఈ యువక బృందం వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఫెడరేషన్ ఆధ్వర్యంలో మేము కూడా ఈ పట్టణం అభివృద్ధి కోసం యువజన సంఘాలు నిర్వహించేటువంటి కార్యక్రమాలను విజయవంతం చేసేందుకోసం మా వంతుగా మా సహాయం ఎల్లప్పుడూ మీ అందరికీ అందజేస్తామని మనసారా తెలియజేస్తూ, ఈ అవకాశం కల్పించిన మీకు మరోసారి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
వారు రెండు మాటలు మాత్రంగా కోరడం.
గంగాభవాని మండపంలో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహానికి పూజలు నిర్వహిస్తూ టీడబ్ల్యూజే రాష్ట్ర ఉపాధ్యక్షులు తాటికొండ కృష్ణతో పాటు నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షులు రామచంద్రయ్య కూడా ఈ వేడుకల్లో పాల్గొని పూజలు పాల్గొన్నారు. అయితే గత ముప్పై సంవత్సరాలుగా ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలను మా పేపర్ ద్వారా ప్రజలకు అందజేయడం జరిగింది. ఇక్కడ జరుగుతున్న ఏ కార్యక్రమాలైనా కూడా పత్రికా పరంగానే ఎక్కువ శాతం ప్రజలకు అందుబాటులో తీసుకురావడం జరిగిందని, అదేవిధంగా ఈసారి కూడా.
ఎన్నేళ్ళైనా?
ముప్పై ముప్పై.
గంగపుత్ర కాలనీలోని తెలుగు వీధిలో గత ముప్పై సంవత్సరాలుగా నిర్విరామంగా నిర్విరామంగా మరి గణనాథునికి ఈ కాలనీవాసులు పూజలు నిర్వహిస్తూ, మరి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తూ, అనేక కార్యక్రమాలు చేస్తూ, మహిళలకు అనేక రకాల.